శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. ఆంధ్ర మహాభారతం ఆదిపర్వంలో కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, వినత, కద్రువ. కద్రువకు వెయ్యి గుడ్లు ప్రసవించింది, వినత రెండు గుడ్లు ప్రసవించింది. అవి పొదుగుతూ ఉన్నవి. ఐదు వందల సంవత్సరాలు పొదిగిన తర్వాత ఆ గుడ్డులో నుండి వెయ్యి గుడ్లలో నుంచి వెయ్యి పాములు బయటకు వచ్చాయి. అది ఈశ్వరానుగ్రహం. ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, మహాపద్ముడు, ఎలాపుత్రుడు, ఇలా వెయ్యి పాములు బయటకు వచ్చాయి. కద్రువ సంతోషించింది, ఎందుకంటే ఆమె అలాగే కోరుకుంది కశ్యప ప్రజాపతిని, దీర్ఘదేహులు అయిన సంతానం కావాలని కోరుకుంది. కానీ వినత ఇంకా గుడ్లు పిగిలి పిల్లలు బయటికి రాలా. కానీ ఆమెకు అతిశయం ఎక్కువ, ఎప్పుడూ నేను అందరికంటే ముందు అమ్మనవుతాననుకుంది. కానీ ఇప్పుడు కద్రువ అమ్మ అయింది. ఆమె ఒక పనికి మాలిన పనిచేసింది. ఆ రెండు గుడ్లోంచి ఒక గుడ్డును పగలగొట్టింది. ఆ గుడ్డులో నుంచి ఒక పక్షి బయటకు వచ్చింది. ఆ పక్షి ఎలా ఉన్నది అనేది నన్నయ్య గారు చెప్తున్నారు. దాన అపరాధకాయవి హీనుడు పూర్వార్ధతను సహితుడు అరుణుడనంగా ఉదయించే సుతుండు మహానీతియుతుండు తల్లికి అప్రియ మెసగన్. నన్నయ్య గారు అంటున్నారు, ఆ వినత పగలగొట్టిన ఆ గుడ్డులో నుంచి వచ్చిన పక్షి ఎలా ఉందంటే దాన అపరాధకాయవి అంటే నడుము కింద భాగం ఇంకా ఏర్పడలేదు. పూర్వార్ధత సహితుడు అంటే నడుము పైభాగం మాత్రమే ఏర్పడింది. ఆయన పుట్టుకతోనే అరుణుడు అనే పేరుతో ఆయన బయటకు వచ్చి తల్లి వంక చూసి, నీకు అతిశయం ఎక్కువ, అవతల కద్రువ గుడ్డు పిగిలి పిల్లలు బయటకు వచ్చేంతవరకు వేచి చూసింది, నువ్వు తొందరపడి గుడ్డు పగలగొట్టి నా అంగవైకల్యానికి నీవు కారణమైనావు కాబట్టి నీవు ఐదు వందల సంవత్సరాలు నీ సవితికి దాసిగా ఉండు అని శపించాడు. ఎవరికైతే అతిశయం ఎక్కువగా ఉంటుందో వారికి అలా పడుతుంది దెబ్బ. ఇప్పుడు వినత తప్పించుకోలేదు. దాసి అంటే మామూలు విషయం కాదు.
అప్పుడు అరుణుడు మళ్ళీ తల్లిని అనుగ్రహించి, అమ్మా ఒక గుడ్డు పగలగొట్టే పగలగొట్టినావు కానీ రెండో గుడ్డు మాత్రం పగలగొట్టబాకు, ఆ గుడ్డులో నుంచి ఒక మహానుభావుడు ఆవిర్భవిస్తాడు, ఆయన నిన్ను దాస్యం నుంచి విడుదల చేస్తాడు అని చెప్పి సూర్యుడి రథసారథిగా వెళ్తారు. సూర్యుడికి రథానికి ఒక చక్రం, దాని తోలే సారథి ఈ అనూరుడు అరుణుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి అసలు కాళ్ళే లేవు. అయినా సూర్యుడు ఆయన గమనంలో ఒక్క క్షణం కూడా ఆలస్యం ఉండదు. ఆ విధంగా సూర్యుడు రథసారథి అని అరుణుడికి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించాడనమాట. ఇప్పుడు అరుణుడు పెట్టిన శాపము అమలులోకి రావాలి కాబట్టి ఒకనాడు కద్రువ వినత క్షీరసాగరం వైపు విహారానికి వెళ్తారు. అప్పుడే క్షీరసాగర మదనం జరిగింది, అమృతం ఆవిర్భవించింది, ఐరావతము, కల్పవృక్షము, కామధేనువు ఇవన్నీ కూడా ఆవిర్భవించాయి. అక్కడ వీటితో పాటు ఒక ఒక గుర్రం, తెల్లటి గుర్రం కూడా ఆవిర్భవించింది, పంచకళ్యాణి. ఇప్పుడు కద్రు అన్నది ఆ గుర్రం తోక నల్లగా ఉంది, గుర్రం అంతా తెల్లగా ఉందంటది. మనం అప్పుడు వినత అంటది, ఆ గుర్రం మొత్తం తెల్లగా ఉందని చెప్పండి. పందెం అంటది. ఆ మహాస్వంబు ధవళదేహమునందు నల్ల కలిగిన నీవు ఇప్పుడు నాకు దాసివగుము, అందు నల్ల లేదయ్యనేని మరి ఏను దాసి నగుదు, బన్నిద ముసరము పందెం వెయ్యి. ఆ ఉచ్చైశ్రవము అనే గుర్రము తోక నల్లగా ఉంటే నేను నీకు ఐదు వందల సంవత్సరాల దాసిగా ఉంటానంటది. ఎవరు? వినత. కద్రు అంటది, అదే కానీ ఆ గుర్రం తోక తెల్లగా ఉంటే వినత నీకు నేను ఐదు వందల సంవత్సరాలు దాసిగా ఉంటాను అని బన్నిద ముసరము పందెం వేశారనమాట. కానీ అప్పుడే పోయి చూస్తే తెలిసిపోద్దిగా గుర్రం తోక నలుపో తెలుపో లేదు. కద్రువ వినతను మోసం చేయడానికి ఒక రాత్రి సమయం తీసుకుంది. ఆ రోజు రాత్రి తన కుమారులు వెయ్యి పాముల్ని వాటికి అన్నం పెట్టి ఏకాంతంగా సమావేశమయ్యి ఆ పాముల వంక చూసి కద్రువ అంటుంది, కొడుకుల కడకేగి నా వంపు చూడుండు నన్ను రక్షింపుడు, కామచారులకు దుష్కర్ము కలదే, ఉల్ల తురగోత్తము వలము నల్లసేసితరేని వినత నాకు దాసియగు, మరి చేయన్నాడు మరి ఏను దాసినగుదు, జంట బనిదము నడిచితే మిట్లుగానైన పాములెల్ల దదయుమినియు తల్లి మనిషినని అధర్మము చేయంగనగునే ఎరుకగలరే మగువలెందు. నన్నయ్య గారు ఎంత స్పష్టంగా చెప్తున్నారు. పాములు అవి ధర్మం చెప్పాయి తల్లికి. ఎందుకమ్మా పిన్నమ్మ వచ్చేసి మోసం ఎందుకు చేయాలి పిన్నమ్మని అంటే అప్పుడు తల్లి కోపం వస్తుంది. బిడ్డలు నమ్ముకొని పందెం కాసింది. ఎప్పుడైతే బిడ్డలు తన మాట వినలేదని కద్రువ పాములకి శాపం పెట్టింది. ఎంత కష్టపడి కన్నది, కోపంతో శాపవాక్కు విడిచిపెట్టింది. జనమేజయుడను జనపతి చేయు సర్పయాగ నిమిత్తంబు పాములు పంచత్వము సనియుడుమని కద్రువ ఉరగములకు శాపం ఇచ్చెన్. చూడు ఎంత బద్ద వేసేసిందో. జనమేజయుడని మహారాజు సర్పయాగం చేస్తాడు. ఆ యాగంలో మీ జాతి జాతి నశించిపోవుగాక అని శాపం పెట్టేసింది. అంతే, దెబ్బకు సచినాయి పాములు, ఉలిక్కి పడి. పాములకి అగ్ని అంటే భయం. వెంటనే తల్లి చెప్పిన మాట వింటే బతికే అవకాశం ఉందని చెప్పని కర్కోటకాది పాములు పోయి ఆ ఉచ్చైశ్రవం అనే గుర్రం తోక్కపోయి తగులుకుంటాయి. కామరూపులు కాబట్టి వాడు ఎంటుకు వాసంత మందంతో నల్లగా ఉంటాయి కాబట్టి ఆ తలలు కుచ్చులో పెట్టి ఆ చుట్టుకొని ఆ తోకని పడుకుంటాయి కుచ్చులో తలపెట్టి. వెంటనే కద్రువ వినతను తీసుకొని చూపిస్తుంది, అదిగో ఉచ్చైశ్రవం ఆ గుర్రం అంతా తెల్లగా ఉంది, తోక మాత్రం నల్లగా ఉందంటే పందెంలో ఓడిపోయింది. అప్పటి నుంచి వినత ఐదు వందల సంవత్సరాలు దాస్యం చేయసాగింది. దాస్యం అంటే మామూలు విషయం కాదు. తెల్లవారుజామున లేచిపోవాలి ఆ ఇంటికి, పాచి పని అంతా చేయాల, వెయ్యి మంది స్నానం చేయాలా, అన్నం పెట్టాలి. ఎవడు మళ్ళీ ఆ మట్టిలో బొలాడు వచ్చిందో తెలియదు, ఎవడు తినడో లేదో తెలియదు. తన కొడుకులు అంటే తన అక్క కొడుకులు తమ కొడుకులే. ఆ విధంగా వినత ఆ పాముల్ని పెంచి పెద్ద చేసింది. ఐదు వందల సంవత్సరాలు పెంచింది వాళ్ళ అక్క బిడ్డల్ని, తన బిడ్డల కంటే మక్కువగా పెంచింది. అంటే కన్న తల్లి కంటే పెంపుడు తల్లికే ఎక్కువ ప్రేమ ఉంటుందన్నమాట పాములకు కూడా. అందుకే పాములు చెప్పాయి కద్రువకి, ఎందుకమ్మా పిన్నమ్మ నీకు దాస్యం చేయాలా, ఎందుకు ఆమె కష్టపడాలా, ఎందుకు ఆమెను మోసం చేస్తామని చెప్పాయి. ఆ విధంగా ఆమె దాస్యం చేస్తూ ఉంటే ఐదు వందల సంవత్సరాలు అయిపోయింది, ఇక మంచి రోజులు రాబోతున్నాయి అని నన్నయ్య గారికి కూడా చాలా సంతోషం వేసింది. వినత కష్టాలు తొలగిపోయే సమయం ఆసన్నమైందని ఆయన గంఠానికి అద్భుతమైన పద్యం పడింది. ఆతత పక్షమారుతరయా ప్రవికంపిత ఝూర్ణితాచల వ్రాత మహార్ణ ఉండు బలవన్ నిజదేహ సముజ్వల ప్రభోదూత పతంగ తేజుడు ఉదితుండై తార్యక్షుడు తల్లికిన్ మనఃప్రీతి యొనర్చుచు నెగిసే భీమజవంబునబ్రవీధికిన్. నన్నయ్య గారు ఎంత పెద్ద పద్యం వేశాడు. గరుత్మంతుడు జననం ఎలా జరిగింది అనేది నన్నయ్య గారు అద్భుతంగా గంటం పద్యం పడింది. ఆతత పక్ష మారుతరయా ప్రవికంపిత ఝూర్ణితాచల వ్రాత మహార్ణ ఉండు బలవన్ నిజదేహ సముజ్వల ప్రభోదూత పతంగ తేజుడుతుండై తార్యక్షుడు తల్లికిన్ మనఃప్రీతి ఒనర్చుచు నెగిసే భీమజవంబు నబ్రవీధికిన్. ఒక్కసారి గుడ్డు పగిలింది. ఆ గుడ్డులో నుంచి భూకంపం వచ్చింది, ప్రళయం వచ్చింది. ఆ గుడ్లో తల బయట పెట్టి ఎవరు మా అమ్మ అని అలా అలా ఎగిరింది గరుత్మంతుడు. అలా అలా అంటే ఈ నెల్లూరు పైన అలా కాదు, ఆయన గమనం ఒక్క క్షణంలో లక్ష యోజనాలు అలా ఎగిరింది. ఆయన అగ్ని సంబంధం అలా ఎగిరాడు. ఆ విధంగా గరుత్మంతుడు ఆతత పక్షమారుతరయ ప్రవికంపిత ఝులితాచల వ్రత మహార్ణవుండు బలవన్ని నిజదేహ సముజ్వల ప్రబోధూత పతంగ తేజుడుతుండై తల్లికి మన ప్రీతి యొనర్చుతు నెగిసే భీమజవంబునబ్రవీధి కిందని నన్నయ్య గారు చాలా సంతోషపడ్డారు. వినత కష్టాలు ఇక తొలగిపోయినట్లే అని చెప్పని చెప్పారు. ఈ రోజుతో మనం ఈ గరుత్మంతుడు జననంతో మనం అద్భుతంగా వచ్చేసి ఈ ఘట్టాన్ని ఇంతటితో సమాప్తం చేసి తదుపరి ఘట్టంలో మనం గరుత్మంతుడు ఆయన ఎలా ఆయన దేవతలతో యుద్ధం చేసి ఎలా విజయం సాధించాడు, అమృతం ఎలా సంపాదించాడు, తల్లిని దాస్యం నుంచి ఎలా విడుదల చేశాడు అనేది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆయనకి ఎలా ఏమేమి వరాలు ఇచ్చింది, ఆయన సాక్షాత్కారం ఎలా లభించింది, అందరూ ఆయన్ని ఎలా కీర్తించారు అనేది మనం ఆంధ్ర మహాభారతం ఆది పర్వంలో నన్నయ్య గారు అద్భుతంగా వివరణ చేసి ఉన్నారు. దాన్ని ఈశ్వరానుగ్రహంతో నేను మీకు వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.